మందుబాబులకు షాక్. ధరలు పెంచుతూ ప్రభుత్వ నిర్ణయం. క్వార్టర్ బాటిల్పై పది రూపాయలు, బాటిల్పై నలభై రూపాయలు పెంపు. సో ఫుల్ బాటిల్పై క్వార్టర్ బాటిల్ మీద ఒక పది రూపాయలు, ఫుల్ బాటిల్ మీద నలభై రూపాయలు పెంచిన ధరలతో ఏటా రెండు వేల కోట్ల అదనపు ఆదాయం అని చెప్పేసి. సో ఈ ధరల పెంపు, మద్యం ధరల పెంపుకు సంబంధించి భిన్న వాదనలు ఎప్పటికీ ఉండనే ఉంటాయి. ప్రభుత్వం ఏమో ఆదాయ మార్గాలు వెతుక్కోవడం, ప్రతిపక్షాలేమో ఇది కరెక్ట్ కాదు, సామాన్యుల మీద భారం పడుతుందనడం. వాస్తవానికి మద్యం నిషేధిత రాష్ట్రాల జాబితాలో పోవాలని ఎవడైనా కలగట్టడు. లిక్కర్ కాకపోతే ప్రతి రాష్ట్రానికి ఆ లిక్కరే ప్రధాన ఆదాయ వన వనరై అయి కూర్చున్నది. సో దాన్ని ఇప్పుడు మద్యపాన నిషేధం చేసే సాహసం కానీ ఆ దమ్ము ధైర్యం కానీ ఏ రాష్ట్రాలకు లేవని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ధరల పెంపుతోటన్నా కొంత కొంత రాష్ట్రానికి ఆదాయం రావడంతో పాటు తాగేటోళ్ళను తక్కువైతాడేమో, సామాన్యుడు తాగడం బంద్ చేస్తాడేమో అని చెప్పేసి ఎక్కడో చిన్న ఆశ. అయితే ఇది ఆశ నిరాశగానే మిగిలిపోతుందా? ఇగో మందుబాబులకు ప్రభుత్వం షాకిచ్చింది. మద్యం ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఎక్సైజ్ అధికారులు ఆదివారం సర్క్యులర్ జారీ చేశారు. తాజా ధరల ప్రకారం క్వార్టర్ బాటిల్పై పది రూపాయలు, హాఫ్ బాటిల్ మీద ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్ మీద నలభై రూపాయలు పెరగనున్నాయి. ఇప్పటికే బీరు ధరలను పెంచారు. మద్యం సరఫరా కోసం లిక్కర్ కంపెనీలతో కుదుర్చుకున్న ఒప్పందం వచ్చే నెల ముప్పైతో ముగియనుంది. ఆ మరుసటి రోజు నుంచి కొత్త ఒప్పందం అమల్లోకి వస్తుంది. ఈలోపే మద్యం ధరలను పెంచి డిస్టిలరీలు, డిస్ట్రిబ్యూటర్లు, సప్లై కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవాలని ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలోనే ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా ఎక్సైజ్ శాఖ సూచించింది. పెంచిన ధరలతో ప్రతి ఏటా ప్రభుత్వానికి అదనంగా రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరనుంది. అయితే ఇదే మద్యానికి సంబంధించి ధరల పెంపు సిగ్గుచేటు అంటుండు ఒక పెద్ద మనిషి. మరి ఏందో ఒకసారి చూద్దాం, ఎందుకు సిగ్గుచేటు అయిపోయింది మద్యం ధరలు పెంచడం అనేది. బార్లను అమ్ము నమ్ముకొని పాలన సాగిస్తారని రాష్ట్ర ప్రభుత్వం మాజీ మంత్రి తన్నీరు హరీష్ రాష్ట్ర ప్రభుత్వంపై మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తీవ్ర విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసి సంక్షేమ పథకాలను అటకెక్కించి ఎక్సైజ్ శాఖ ద్వారా మద్యం ధరలు విక్రయాలను పెంచి ఖజానా నింపుకుంటున్నదని ఆదివారం ఎక్స్ వేదికగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హరీష్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మద్యం విక్రయాలపై విమర్శలు చేసిన కాంగ్రెస్ నేతలు అధికారంలోకి వచ్చాక నుంచి వేల కోట్ల రాబడి సమకూర్చుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. ఇప్పటికే బీరు ధరలను పదిహేను శాతం పెంచిన ప్రభుత్వం ఇప్పుడు ఇతర మద్యం ధరలకు కూడా పెంచి పేద మధ్యతరగతి ప్రజలపై భారం మోపుతున్నదని ఆరోపించారు. సో ఈ మద్య ధరల పెంపు పైన మీ మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వరకైతే మద్యం ధరలు ఎంత పెంచినా తప్పులేదు, ఎందుకంటే తాగుడన్నా బంద్ చేస్తారేమో అని చెప్పి. సో ఈ ఓట్లకు కూడా ఓట్ల కొనుగోలు కూడా ఇది మద్యమే కీలక పా పాత్ర పోషిస్తుంది. ఎన్నికలు రాగానే ఆ మద్యంతో ఎరవేసి చాలా వరకు ఓట్లు వేయించుకుంటున్న ప్రభుత్వాలు చూస్తున్నాం. సో వీళ్ళ బాధ కూడా అదే, మద్య ధరలు వేస్తే మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు నేను ఎన్నికలు కొనాలి మందు, ఎన్నికల బడ్జెట్ పెరిగిపోతుందని చెప్పేసి రాజకీయ నాయకుల యొక్క తన్లాట. సో వాస్తవానికి మద్యం ధరలు పెంచడమే నివారణ మార్గం అని నేను అంటలేను, కానీ సో పెంచడం ద్వారా ఎంతో కొంత సామాన్యులు కొనడం తగ్గిస్తారేమో, తాగడం తగ్గిస్తారేమో అని చిన్న ఆశ. సో మద్యం నిషేధం దిశగా ప్రభుత్వాలు పోవాలి, కానీ ఇక మద్యం ద్వారానే ఆదాయం సమకూర్చుకోవడం, సామాన్యులు అడ్డు విరచడం లాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా దూరం చేసుకోవాలి. దీని మీద మద్యం సేల్స్ తగ్గించడం ఎలా, మద్యం యొక్క రాష్ట్ర ఆదాయ వనరును ఆల్టర్నేట్ సోర్సెస్ ఎట్లా పెంచుకోవాలి, మద్యాన్ని ఎట్లా తగ్గించాలనే దిశగా కొంత కసరత్తు చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే మన యొక్క విన్నపం.